NandamuriBalakrishna హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న DaakuMaharaaj సినిమా సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదుకి రాబోతుంది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలను సొంతం చేసుకుని హ్యాట్రిక్ సాధించిన బాలకృష్ణ డాకు మహారాజ్తో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకోబోతున్నారు అంటూ ఫ్యాన్స్ చాలా బలంగా నమ్ముతున్నారు.
ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు.
ఈ సినిమాలో శ్రద్ధ శ్రీనాథ్ కీలక పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. బాలకృష్ణ వరుస హిట్ చిత్రాలకు తమన్ సంగీతాన్ని అందించిన విషయం తెలిసిందే.
గొడ్డలి పట్టిన యమధర్మరాజుది.
ముఖ్యంగా అఖండ, భగవంత్ కేసరి సినిమాల బ్యాక్ గ్రౌండ్ స్కోర్ గురించి ప్రత్యేకంగా చర్చ జరిగింది. అఖండ బీజియంకి స్పీకర్స్ పగిలిపోయాయి అంటూ ఫ్యాన్స్ తెగ పొగిడారు. అలాంటి సంగీతాన్ని మరోసారి బాలకృష్ణ సినిమాకు తమన్ ఇచ్చాడు అంటూ DaakuMaharaaj చిత్ర యూనిట్ సభ్యులు చెబుతున్నారు. సంక్రాంతికి రాబోతున్న ఇతర సినిమాల నుంచి ఇప్పటికే పాటలు వచ్చి సందడి చేస్తున్నాయి.
पहचाना मुझे? डाकू, DaakuMaharaaj.
కానీ బాలకృష్ణ సినిమా నుంచి ఏం రాకపోవడంతో ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేశారు. దర్శకుడు బాబీని సోషల్ మీడియా ద్వారా ఫస్ట్ సింగిల్ అప్డేట్ అంటూ డిమాండ్ చేశారు.